వేడి వేడి అల్లం టీ. ముందుగా రెండు కప్పుల నీళ్ళు వేసుకొని కప్పుతో కొలిచి రెండు కప్పుల వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఈ చలికాలంలో అల్లం టీ తాగడం వల్ల జలుబు, దగ్గు వంటివి జలుబు దగ్గు వంటివి దూరం అవుతాయి. అల్లం బాగా దంచుకోవాలి. చిన్న అల్లం ముక్క తీసుకొని బాగా దంచుకోవాలి. ఇలా రోట్లో మెత్తగా దంచుకొని మెత్తగా దంచుకోవాలి. మనకింత ఇలా మెత్తగా దంచుకున్న అల్లంని అల్లము రెండు ఇలాచీలు వేసి మెత్తగా దంచుకొని మరిగే నీటిలో వేయాలి. మరిగే నీటిలో వేసి బాగా మరిగించాలి. నీళ్ళల్లో వేసి బాగా మరిగించడం వల్ల అల్లం ఫ్లేవర్ బాగా వస్తుంది. దానివల్ల జలుబు, దగ్గు దూరం అవుతాయి. ఈ చలికాలంలో ఈ అల్లం టీ తాగడం వల్ల చాలా మంచిది. గొంతు కూడా గొంతు నొప్పి ఉంటే కూడా పోతుంది. రెండు ఇలాచీలు కూడా దంచుకొని మరిగే నీటిలో వేసుకోవాలి. ఇలాచీలు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి టీకి. ఇలాచీ వేసుకోవడం వల్ల టీ కూడా మంచి సువాసనతో ఉంటుంది. అల్లం నీళ్ళు బాగా మరిగాక రెండు ఇలాచీ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే అల్లం ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. బాగా మరిగాక రెండు స్పూన్ల టీ పౌడర్ వేసుకోవాలి. రెండు స్పూన్ల టీ పౌడర్ వేసుకుని sugar two tablespoon of sugar కూడా వేసుకోవాలి.
షుగర్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. షుగర్ టీ పౌడర్ వేసుకున్నాక కాసేపు మరగనివ్వాలి. కాసేపు మరిగాక మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో కప్ అండ్ ఒక కప్పు సగం పాలు వేసుకోవాలి. కప్పు సగం వేసుకోవాలి పాలు. ఒక కప్పు నిండుగా తర్వాత సగం బాగా పాలు వేసుకున్నాక బాగా రెండు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు సువాసన మంచి సువాసన వస్తుంది. అంటే వేడి వేడి అల్లం టీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.